ఆంధ్రప్రదేశ్లోని vijayawada ను వరదలు ముంచెత్తిన వేళ సీఎం చంద్రబాబు నాయుడు గారు సహా మంత్రులంతా అక్కడే ఉన్నారు. బాధితులకు అవసరమైన సాయం అందించే విషయంలో సమీక్షలు చేయడంతో పాటు దగ్గరుండి ఆహారం కూడా అందించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇంత జరుగుతున్న డిప్యూటీ సీఎం Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారనేది ఎవరికీ తెలియడం లేదు. కానీ ఇవాళ ఆయన స్వయంగా vijayawada ఎందుకు వెళ్ళలేదో వివరించారు. ముందుగా vijayawada వరద బాధితులకు పవన్ కళ్యాణ్ గారు ₹1 కోటి విరాళం ప్రకటించారు. దీన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి అందిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర విపత్తు నిర్వహణ కమిషనర్ కార్యాలయం నుంచి వరద ప్రభావిత ప్రాంతాల పరిస్థితి పరిశీలన చేసిన పవన్ కళ్యాణ్ గారు అక్కడే ఆ ప్రకటన చేశారు. బెజవాడలో వరద పరిస్థితిపై రాష్ట్ర హోంశాఖ, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, ఇతర ఉన్నతాధికారులతో పవన్ కళ్యాణ్ గారు సమీక్ష సమావేశం నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. అనంతరం తాను vijayawadaకు ఎందుకు వెళ్ళలేదన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ వరదల నిమిత్తం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ గారు కాల్ చేశారట. దీంతో రంగంలోకి దింపుతున్నారట ఆర్మీని. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. మరోవైపు vijayawada వరదల పరిశీలనకు వెళ్దామని అనుకుంటే అందరూ ఓ విషయం చెప్పారన్నారు. మీరు వస్తే సహాయ చర్యలకు ఆటంకం కలుగుతుందని అధికారులు చెప్పడం వల్లే తాను vijayawada వెళ్ళలేదన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.